Hello friends, welcome to Veni V B N channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికీ ముందుగా గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. అందరూ ఏం చేస్తున్నారు? టీలు కాఫీలు తాగారా? టిఫిన్లు చేశారా? ఏమైతే చేశారో? కొంతమంది గ్రీన్ టీ తాగుతారు, కొంతమంది నార్మల్ టీ తాగుతారు, కొంతమంది అల్లం చాయ్ తాగుతారు. సో ఎవరు అలవాటు వాళ్ళది కదా. సో నేనైతే టీలు కాఫీలు తాగను, తాగితే గ్రీన్ టీ తాగుతా, లేదంటే ఇట్లా జ్యూస్ ఏదైనా చేసుకొని తాగుతాను. ఈరోజైతే నేను బీట్రూట్ జ్యూస్ అయితే తాగుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, రెడీ చేస్తూ ఉన్నాను బీట్రూట్ జ్యూస్. మీరేం టిఫిన్ తిన్నారు? కామెంట్ అయితే చెయ్యండి మనకు. ఇది బీట్రూట్ అంటే వడ వడగట్టుకొని తాగితేనే తాగబుద్ధి అవుతుంది, అట్లాగే తాగాలంటే కుదరదు. సో నేనైతే ఇట్లా వడబోస్తాను.
జ్యూస్ పెడదామని.
ఒకరోజు ఆమ్ల జ్యూసు, ఒకరోజు బీట్రూట్ జ్యూసు, ఇలా నేనైతే ఇలా తాగుతాను రోజు ఏదో ఒకటి. లేదంటే గ్రీన్ టీ. ఇప్పుడు గ్రీన్ టీ తాగట్లేదు కాబట్టి ఇంకా వాటర్ తాగేసి ఇంకా ఇట్లయితే తాగుతాను. చెప్పండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నారు? చూశారు కదా ఎంత రక్తంలాగా ఉంటుంది. ఇట్లానే రక్తం మన ఒంట్లో కూడా బ్లడ్ క్రియేట్ క్రియేట్ అవుతుందని చాలామంది అంటారు కదా. సో అది నిజమే, ఎందుకంటే హెల్త్కి చాలా మంచిదేగా అది కూడా.
మిట్టి, మిట్టి, ఇటు చూడు.
అందుకని ఇది చూసారా, మా మిట్టి పొద్దున్న పొద్దున్నే లేపేస్తుంది మనల్ని, అరుచుకుంటూ ఉంటుంది.
ఆ?
సో దానికి ఫుడ్ వేసి ఇంకా మనం ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఇంకొంచెం హనీ అయితే వేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే అది అట్లాగే తాగ తాగొచ్చు, కానీ హనీ ఉంది కదా అనేసి నేనైతే హనీ కూడా వేసుకుంటాను. వన్ స్పూనే వేసుకుంటాను, ఎక్కువ వేసుకోను. సో ఇప్పుడైతే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అదేమో తెలీదు, కొంతమందికి అలవాటు ఉండదు. తాగి చూడండి రోజు, హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఎక్కువ మంది బీట్రూట్ జ్యూస్ అలాంటివి తాగరు, కానీ తాగితే ఎంత బెనిఫిట్స్ ఉంటాయంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఎవరికైతే బ్లడ్ ఉండదో ఇది తాగొచ్చు, నిజంగా చాలా బాగుంటుంది. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, రండి బీట్రూట్ జ్యూస్ తాగుదాం. ఇంకా ఇలాగ తిప్పేయాలన్నమాట. ఇంకా నేనైతే ఇలా బయట కూర్చొని నిదానంగా హ్యాపీగా టీ తాగినట్టే తాగుతూ ఉంటాను. ఇక్కడ మా పిల్లిలన్నీ కొట్లాడుతూ ఉన్నాయి, చూస్తూ ఉంటాను బయట కూర్చొని.
ఏమిటి?
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye friends.